అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ క్రంచీ స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. కేవలం ఒక కప్పు రవ్వ, పావు కప్పు బియ్యం పిండి ఉంటే చాలండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులున్నా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ స్నాక్స్ టైంలో కానీ సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయి. మిస్ కాకుండా తప్పకుండా వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఇంతే బాగా కుదురుతాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి నాలుగైదు వరకు ఎండుమిర్చి వేసుకొని ఒక టీ స్పూన్ వరకు వాము, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా అల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వేరొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రవ్వ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం రవ్వని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కొంచెం పలుకు ఉంటుంది, పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, అది వేసేసుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీకు దగ్గర నెయ్యి లేకపోతే వేడి ఆయిల్ వేసుకొని కలుపుకోండి. ఇలా నెయ్యి బియ్యం పిండికి బాగా పట్టేటట్టుగా చేత్తో కలుపుకోవాలి. మీరు ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మరి లూజ్గా కలుపుకున్నామనుకోండి ఆయిల్ పీల్చేస్తాయి, గట్టిగా కలుపుకుంటే గట్టిగా వచ్చేస్తాయి. సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల ఎక్కువ ఆయిల్ కూడా లాగేయకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి పిండిని. ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఏదైనా చపాతీ పీట మీద కానీ లేదంటే ఇలా చాపింగ్ బోర్డు మీద కానీ కొంచెం పొడి పిండి చల్లుకోవాలి. గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ పొడిపిండి చల్లుకొని ఇలా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి.
ఇంత మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఈవెన్గా వచ్చేటట్టుగా ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా బౌల్ తీసుకొని మార్కులాగా చిన్న చిన్న పూరీలాగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడవుగా కట్ చేస్తున్నాను. ఇలా మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం కలుపుకున్న పిండి అంతటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని వీటిని మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఇలా ఆయిల్ అస్సలు హీట్లో ఉండకూడదు. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉందనుకోండి, మీరు హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి తొందరగా కలర్ వచ్చేస్తాయి, మనకి అంత క్రిస్పీగా ఉండవు. ఇలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అన్ని పడితే అన్ని వేసేసుకొని జస్ట్ వేసిన వెంటనే కలపకుండా అలా వదిలేయాలి. అవి పైకి తేలుతూ వస్తాయి. అప్పుడు మనం ఇలా టర్న్ చేసుకుంటూ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో నుంచి పైకి వచ్చే వరకు మనం గరిటెతో కలిపితే మొత్తం బ్రేక్ అయిపోతాయి. ఆయిల్లో పైకి తేలిన తర్వాతనే ఇలా కలుపుకుంటూ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ crunchy and tasty snacks recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.